MKR RAYTHU BADI రైతుల పాలిట ఆత్మబంధువు. సమగ్ర వ్యవసాయ సమాచారం కొరకు ఎల్లప్పుడూ MKR Rythu Badi YouTube channel చూస్తూ ఉండండి. తోటి రైతులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మరిన్ని వీడియోలు మీకు వస్తాయి. స్క్రీన్ మీద నంబర్లకు కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోండి.
నమః శివాయ. ఓం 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 నమః ఓం నమః శివాయ. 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 ఓం మాధవాయ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
శివాయ. ఓం నమః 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 శివాయ. ఓం MKR Rythu Badi, రైతుల పాలిట ఆత్మబంధువు. విశ్వావాసు నూతన సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావాసు నూతన సంవత్సర ఉగాది ఈ సంవత్సరం రైతు సోదరులందరికీ మంచి పంట, పాడి, ఆరోగ్యం సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తూ, అదేవిధంగా మా రైతు సోదరులందరూ కూడాను మంచి వర్షాలు, మంచి పంటలు, మంచి రేట్లు ఉండి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మా MKR RAYTHU BADI రైతుల పాలిట ఆత్మబంధువు యూట్యూబ్ చూస్తున్న, సబ్స్క్రైబ్ చేసుకున్న రైతు సోదరులకి, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతు సోదరులందరికీ ఈ విశ్వవాసు నూతన సంవత్సర ఉగాది నుండి మంచి జరగాలని కోరుకుంటూ మీ కృష్ణారెడ్డి. అదేవిధంగా గత 25 సంవత్సరాల నుండి మా టీం ఎవరైతే ఉన్నారో 30 మంది సభ్యులతో అగ్రికల్చర్లో రైతు సోదరులందరికీ మంచి సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకి సాగుతూ రైతు సోదరులందరినీ చైతన్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా గురువు గారు ఎవరైతే ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు గత 25 సంవత్సరాల నుంచి మంచి వ్యవసాయ రంగంలో సూచనలు, సలహాలు ఇస్తూ మమ్మల్ని మీ దగ్గరికి పంపించి ప్రోత్సహించి రైతుల్ని అన్ని విధాల సూచనలు, సలహాలు ఇస్తూ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి రైతులకి కావాల్సినటువంటి సమాచారాన్ని అందిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మా గురువు గారికి కూడా నూతన సంవత్సరాది విశ్వవాసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు గత 25 సంవత్సరాల నుంచి చేస్తున్న కృషిలో భాగంగా మీకు ఈరోజు ఒక చిన్న వీడియోని ఈ యూట్యూబ్లో పొందుపరచడం జరుగుతుంది. మా గురువు గారితో, ఫ్యామిలీతో కలిసి ఉన్నటువంటి చిన్న వీడియో. Thank you, ధన్యవాదాలు.
Ashwin, order check చేసుకుంటున్నావా? Congratulations, my obedient student and my obedient manager.
Thank you sir, thank you. గత 25 ఇయర్స్గా మేడం ఒకసారి మీరు కూడా పైకి రండి. వెంకట్ గత 25 ఇయర్స్గా స్టూడెంట్గా సార్ దగ్గర వర్క్ చేయడం జరిగింది. ఇక్కడే విద్య నేర్చుకోవడం జరిగింది. ఇదే కంపెనీలో మళ్ళీ సార్తో పాటు మేనేజర్గా రావడం జరిగింది. 25 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ ఫస్ట్ కానీ, సెకండ్ కానీ, థర్డ్ కానీ, ఆల్రౌండర్ కానీ తీసుకోవడానికి సార్ చెప్పినటువంటి ఏవైతే ప్రకాశం జిల్లాలో ఒక సామెత ఉంటుంది, పూలు వేసినా వాడే, రాళ్ళు వేసినా వాడే బలరామకృష్ణుడు అని చెప్పేసి. అట్లానే 25 ఇయర్స్ నుంచి ఎప్పుడూ కూడాను రాళ్ళనే పడలేదు, పూలనే పడ్డాయి సార్ దగ్గర నుంచి. రాళ్ళంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ, విద్య నేర్పడంలో కానీ ఇవన్నీ కూడాను ప్రతి సంవత్సరం ప్రైజ్ తీసుకుంటూ ఈ కంపెనీలో వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను ఇంకొక చిన్న సూచన చేయబోతున్నాను. సార్ తెలిసి ఉండొచ్చు, లేకపోవచ్చు. అదేవిధంగా మిగతా డీలర్స్ కూడా 25 ఇయర్స్ నుంచి ఎక్స్ కంపెనీలో కానీ ఇదే కంపెనీలో కానీ only one company, only one company, వేరే కంపెనీ అనేది ఆ షాపు గడపలోకి రాకుండా బిజినెస్ చేస్తున్నటువంటి డీలర్ ఒక ఆయన ఉన్నాడు. అదేవిధంగా ప్రతిభా బయోటెక్ స్టార్ట్ చేసిన తర్వాత నియర్లీ 12 ఇయర్స్ అవుతుంది. ఆ షాపులో కూడాను ఓన్లీ ప్రతిభా బయోటెక్ ఉంటుంది. మీరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆ మార్కెట్లో మీకు తోటి డీలర్స్ ఉంటారు, పక్క షాపులో ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే. ఈ రెండు షాపులు ఫస్ట్ నుంచి కూడాను 25 ఇయర్స్ నుంచి ఒకటే కంపెనీ నమ్ముకొని వేరే బయో కంపెనీ లేకుండా నడుస్తున్నటువంటి ఏరియా కొమ్మాలపాడు మక్కెన సాంబయ్య గారు. Thank you sir. రెండో డీలర్ వచ్చేసి గత 12 సంవత్సరాల నుంచి మాకు మంచి కోఆపరేషన్ ఇస్తూ ప్రతిభా బయోటెక్ నే పెట్టేసుకొని వేరే కంపెనీ అనేది షాపులో రాకుండా మాకు మంచి బిజినెస్ ఇస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ చీరాల శ్రీనివాసరావు గారు. Thank you, thank you sir. అదేవిధంగా వాళ్ళు ఏమంటారంటే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చే ప్రొడక్ట్ మీద నమ్మకం, దాన్ని మీరు మార్కెట్లో పంపించే విధానం మీద మాకుంది, మాకు ఇంక వేరే కంపెనీ అవసరం లేదని చెప్పేసి వాళ్ళు గట్టిగా నమ్ముతూ ఉంటారు. Thank you sir, thank you.
Thank you so much.
Congratulations.
Thank you so much.
Shinde. రివర్సా?
Thank you, thank you very much. Thank you, Krishna Reddy. Thank you మా.